హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ అటుకులతో వడలండి. ఉదయం టిఫిన్లోకైనా సాయంత్రం స్నాక్స్ అయినా సూపర్గా ఉంటాయి ఇలా చేసుకుంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి తయారయ్యే విధానం చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 1.5 కప్పు అటుకులు వేసుకోవాలి. వేసుకొని 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత కొన్ని నీళ్ళు వేసుకొని 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2-3 అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నానిన అటుకులు తీసుకొని కొద్దిగా చేయితో ఒత్తుకోవాలండి. ఇలా పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర, పావు టీ స్పూన్ జీలకర్ర, పసుపు వేసుకోవాలి పావు టీ స్పూన్. ఇవన్నీ వేసుకొని ముద్దలా కలుపుకోవాలండి. ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ పెట్టుకొని ఉండలాగా తీసుకొని చిన్న ముద్దలాగా తీసుకొని గారెలాగా ఒత్తుకోవాలి. ఇలా చేసి ఇలా రౌండ్గా గారెలాగా ఒత్తుకోవాలి. ఇలా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా తిప్పేసుకోవాలండి. రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. వడలు రెడీ అయిపోయినాయండి. ఇవి సాస్తోనైనా ఇలాగైనా తినేయచ్చండి. అటుకులతో వడలు 10 నిమిషాలు ఇలా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.